ప్రభావతి అన్న మాటలకి ఇంట్లోనుంచి బయటికి వెళ్ళిపోతున్న మీనా ప్రభావతిని తిట్టి మీనాని వెళ్లకుండా ఆపిన సత్యం. అసలు ఇంతకు ఏం జరిగింది, ఎలా జరగబోతుంది తెలుసుకోవాలనుకుంటే ఇప్పుడే మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మా వీడియోని ఒక లైక్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ మీద క్లిక్ చేసి నోటిఫికేషన్స్ ఆల్లో పెట్టుకోండి. అప్పుడే మేం చేసే వీడియోలు మీకు రోజూ వస్తాయి. ఇక రాజేష్కైతే మీనా చెప్పేసి అక్కడ్నించి వెళ్ళిపోవడం తర్వాత బాలు అయితే ఇక మీనాకి చెప్పకుండా ₹1,00,000 ఇంట్లోనుంచి తీసుకుని రాజేష్కి ఇవ్వడానికైతే బయల్దేర్తాడు. రే రాజేష్, ఇదిగోరా, అన్నమాట నిలబెట్టుకున్నాను, ఇదిగో నీకిస్తానని ₹1,00,000 తీసుకొచ్చాను, తీసుకో అని చెప్పేసి ఇక బాలు ఇస్తుంటే, రేయ్ వద్దురా, ఎందుకిస్తున్నావు, వద్దు వద్దని చెప్పేసి రాజేష్ అంటుంటే, అదేంట్రా నిన్న నేనిస్తానంటే నువ్వు మంతాగడం మానేస్తానని చెప్పేసి మాట్లాడావు, ఇవాళేమో డబ్బులు వద్దంటావేంటి, ఏమైంది నీకు, ఏమన్నా డబ్బులెక్కడైనా సెట్టయినాయా అని చెప్పేసి ఇక బాలు అడుగుతుంటే, డబ్బులెక్కడా సెట్టవలేదురా, కాని వద్దురా డబ్బులు అని చెప్పేసి ఇక రాజేష్ అంటుంటే, రేయ్ చెప్తావా చెప్పవా, ఏం జరిగింది? ఏం లేదురా, వద్దు వద్దంటున్నాను కదా, ఎందుకంత గ్రాండ్గా ఫంక్షన్ జరిపి మళ్ళీ ఆ డబ్బులు అప్పులపాలవ్వడం ఎందుకు చెప్పు, నాకిప్పుడే కొంచెం జ్ఞానోదయం కలిగింది అని ఇక రాజేష్ అంటుంటే, అదేంట్రా అలా మాట్లాడతావు అని చెప్పేసి ఇక బాలు అయితే రాజేష్ మీద గట్టిగా అరుస్తుంటే అప్పుడే ఇక రాజేష్ ఫ్రెండయితే వస్తాడు. అరే వాడిమీదెందుకు అరుస్తున్నావురా, వెళ్ళి నీ భార్య మీద అరువు అని చెప్పేసి అంటుంటే, రేయ్ ఆపరా అని చెప్పేసి రాజేష్ అంటుంటే, ఎందుకురా ఆపుతున్నావు, ఆపకు, ఇదిగో వీడి భార్య వల్లే కదా ఇప్పుడు నువ్వు డబ్బులు వద్దంటున్నావు అనిక రాజేష్ వాళ్ల ఫ్రెండంటుంటే, ఏంట్రా నువ్వు మాట్లాడేది, అవున్రా నేను చెప్పేది నిజం, ఇక్కడికి మీనా వచ్చింది, మీనా వచ్చి వీడితో చాలా అనరాని మాటలన్నింది, అందుకని వీడు వద్దంటున్నాడు డబ్బులు, మీరు పైన రూమ్ కోసం దాచుకున్న డబ్బులంట కదా అవి, అవిస్తానంటుంటే మీనా వద్దన్నా సరే నువ్వు తీసుకొచ్చేస్తున్నావంట కదా, అందుకని నేను చెప్తే మాట వినట్లేదని రాజేష్కి చెప్పడానికి వచ్చింది, రాజేషన్నా తన మాట వింటాడు, నువ్వు డబ్బులివ్వకుండా ఉంటావని చెప్పడానికి వచ్చిందిరా అని ఇక రాజేష్ వాళ్ల ఫ్రెండంటుంటే, అవునా, మీనా ఇంత పని చేస్తుందా అనుకున్నాను, ఏదో ఒకటి చేస్తుందని చెప్పేసి, కాని ఇంత పని చేస్తుందే అని మాత్రం అనుకోలేదు, నా ఫ్రెండ్కి నాకు మధ్యలో వస్తుందా, ఛే అని చెప్పేసి ఇక బాలు అయితే కోప్పడుతుంటే, రేయ్ మీనా మీద కోప్పడకరా, ఒక ఆడదాన్ని, నాకు తెలుసు, ఇప్పుడు నేనన్నా సరే ఎవరికన్నా డబ్బులిస్తానంటే మా ఆవిడ కూడా ఇవ్వద్దనే చెప్పి అంటుంది, అంతమాత్రాన వాడిమీదకి నేను వెళ్ళి కోప్పడలేను కదా, అది తను ఎందుకివ్వనంది, ఎందుకంటే పైన రూమ్ కట్టుకోడానికి మీరు దాచుకున్న డబ్బులంట అవి, అది తెలుసు కూడా నువ్వెలా ఇచ్చారో, నాకు మాటైనా నీకుండద్దా, ఫస్ట్ నాకు మాటిచ్చేటప్పుడు నువ్వు మీనాని అడగాలని లేదు రేయ్, నేను మీనాని అడుగుదామనే అనుకున్నాను, కాని నిన్ను మనసారా అన్నయ్య అని పిలుస్తుంది కదా, నువ్వు నా ఫ్రెండ్ కదా, నీకు తెచ్చిస్తే తను ఏమనదులే అనుకున్నాన్రా, కాని ఇలా బిహేవ్ చేస్తుందని మాత్రం అనుకోలేదు. అదేకాక ఇక్కడికి వచ్చి నిన్ను ఇన్ని మాటలంటుందని కూడా అనుకోలేదురా. చెప్తాను మీనా సంగతి అని ఇక అక్కడ్నించైతే బాలు బయల్దేరిపోతాడు. ఇక కోపంతో కారు వేసుకుని, రేయ్ ఎందుకురా వాడికి చెప్పావు, మళ్ళీ నా వల్ల మరిద్దరి మధ్య గొడవలొస్తాయి, అవసరమా అనిక రాజేష్ అంటుంటే, ఏం పర్వాలేదు, వచ్చి చెప్పిన మాటలన్నీ చెప్పాలి కదా, నువ్వేమో సైలెంట్గా కూర్చున్నావు, ఆ డబ్బులు వద్దంటే వాడికి కారణం ఏమని చెప్తావు? పోన్లే డబ్బులు తెచ్చాడు కదా, తీసుకోకుండా మళ్ళీ కారణాలు కహలు చెప్తున్నావు, ఇదిగో డబ్బులిచ్చాడు కదా, వెళ్ళు వెళ్ళు ఏర్పాట్లు చేసుకో నువ్వు, సరేనా అనిక రాజేష్ అని చెప్పడంతోటి, సరే ఇంకొకసారి వస్తే మీనా మీదకు మాత్రం ఎక్కించి చెప్పకు, బాలుని చాలా మార్చింది మీనానే, వాడిప్పుడు ఇలా స్థిరంగా ఉండడమంటే దానికి కారణం మీనా, అందుకే నేను మీనా మాటకు గౌరవమిస్తాను, కాని నువ్వెందుకురా తన పేరు చెప్పేశావు, ఇప్పుడు ఇంత పెద్ద గొడవవుతుంది, అయ్యో అని చెప్పేసి ఇక రాజేష్ అంటుంటే, అదే సెట్టయిపోతుందిలే వాళ్ళకి, వాళ్ళు కలిసిపోతారు, నువ్వే కదా చెప్పావు, అది సెట్టవుతుందిలే అని చెప్పేసి ఇక రాజేష్ వాళ్ల ఫ్రెండ్ అంటాడు. సరే పద వెళ్దావు అని ఇక రాజేష్ వాళ్ల ఫ్రెండయితే అక్కడ్నించి వెళ్ళిపోతారు. బాలు అయితే ఇక కోపంగా ఇంటికి వెళ్తాడు. మీనా మీనా అని గట్టిగా పిలుస్తాడు బాలు అయితే. ఏంటండీ ఏమైంది అని మీనా అడుగుతుంటే, ఇలా రా ఒకసారి అని చెప్పేసి ఇంక తన చేయి పట్టుకుని మేడమీదకైతే లాక్కొని తీసుకెళ్తాడు బాలు. అబ్బా ఏంటండీ ఇంత గట్టిగా పట్టుకుని లాక్కుని తీసుకొస్తున్నారు, అసలేమైంది అనిక మీనా అడుగుతుంటే, ఏంటి ఏమైందో నీకు తెలియదా? రాజేష్ గాడి దగ్గరికి వచ్చి ఎందుకని అలా వాగేవు, అసలు నీకు ఏ హక్కుందని నువ్వు వాగేవో అక్కడికి వచ్చి అని చెప్పేసి ఇక బాలు అడుగుతుంటే, అదేంటండి ఆ డబ్బులో సగం వాటా నాది కూడా ఉందని చెప్పాను కదా. అవును చెప్పావు, అందుకే కదా నేను చెప్పాను అందులో 50,000 తీసుకెళ్తున్నానని, కాని నా మాట వినకుండా వాడి దగ్గరికి వెళ్ళి వాడికి క్లాసులు పీకొస్తావా ఏంటి? నీకు ఎలా కనిపిస్తున్నాడు వాడు? నువ్వు రాకముందు నుంచి వాడు నా జీవితంలో ఉన్నాడు, అందుకని వాడికి సహాయం చేస్తాను, నిన్నకాక మొన్న వచ్చి ఏంటి కబుర్లు చెప్తున్నావు అని చెప్పేసి ఇక బాలు అంటుంటే, ఏమండి మీరు నన్ను తప్పుగా అర్థం చేసుకున్నారండి, ఆ డబ్బులు చెప్పాను కదా మీకు, వాళ్ల నాన్నగారికి ఆపరేషన్ అయినా వాళ్ల ఆవిడకేమన్నా ఒంట్లో బాగోకపోయినా అన్నయ్యకి ఆర్థిక సహాయంకైనా వేస్తే నేను ఏమూ అననండి, కాని అందరికీ మందూ విందూ బిర్యానీలు పెట్టడానికి ఆ డబ్బులు వేస్ట్ చేయటం నాకు ఇష్టం లేదండి, అందుకనే మీరు చెప్తే మీరు వినట్లేదు, అన్నయ్యకన్నా చెప్పి అప్పుగా ఇద్దామంటే అప్పుడైనా అన్నయ్య ఒప్పుకుంటాడేమో, అప్పుగా వడ్డీలన్నా ఇస్తాడేమో అని చెప్పేసి ఇక అలా చెప్పడానికి వెళ్ళాను అని మీనా అంటుంటే, అసలు నువ్వెవరు, ఎందుకని మా ఇద్దరి మధ్యలోకి వచ్చావు? ఆ తను నేను చాలా ఇయర్స్ నుంచి ఫ్రెండ్స్, మేమిద్దరం అంత మంచి స్నేహితులం, నీకు తెలుసా అసలు అనిక బాలు అంటుంటే, అదేంటండి అలా మాట్లాడుతున్నారు, నేనేమీ నాకోసమే చేయలేదు కదా, ఆ డబ్బులు ఎందుకలా వేస్ట్ చేయటం అని అన్నాను. వృధా ఖర్చు చేస్తే ఎవరికైనా డబ్బులు వేస్టే కదా అని మీనా అంటుంటే అక్కడుండి ప్రభావతి అయితే ఇక మీనా బాలు మాటలు వింటూ చాలా ఆనందపడుతూ ఉంటుంది. ఏంటండి అలా మాట్లాడతారు, చెప్పండి అనిక మీనా అంటుంటే, ఏం చెప్పాలి, అసలు నోరు మూసుకుని ఉండక నీకు అసలు మాట్లాడే హక్కే లేదు. అయినా వాడి డబ్బు వాడిష్టం, వాడి ఎవరికైనా ఇష్టంటాడు, ఎవరికైనా పంచిపెట్టుకుంటాడు, నీకెందుకే అసలు? నిన్నకాక మొన్న వచ్చి సిగ్గులేకుండా వాడి దాంట్లో డబ్బులు తీసుకుని ఇలా అంటావేంటి నువ్వు? అయినా కాంటెస్ట్లో విన్నవ్వడానికి కారణం బాలుగాడయ్యుంటాడు, నీకు అంత సీనేం లేదులే అనిక ప్రభావతి అడుగుతుంటే అక్కడే ఉన్న బాలు మాత్రం అలా చూస్తూ ఉంటాడు, కాని ఏం మాట్లాడడు. మీనా కూడా ఏం మాట్లాడకుండా బాలు వంక చూస్తుంది. ఈవిడ నిన్ను తిట్లు తిడుతున్నా ఈయనకు కనీసం నాకు సపోర్ట్ చేసి మాట్లాడట్లేదంటే ఈయనకు నామీద చాలా కోపముంది, వీళ్లతో ఇంట్లో ఉండడం వేస్ట్ అని చెప్పేసి ఇక మనసులో అయితే అనుకుంటుంది మీనా. ఏంటే ఏం మాట్లాడకుండా బుద్ధవిగ్రహంలాగా అలా నినుంచున్నావు, చెప్పవే చెప్పు అని ప్రభావతి అంటుంటే, ఏంటత్తయ్యా మీరు కూడా నన్నే అంటున్నారు, నిన్ను కాకపోతే ఇంకెవరనాలి? అలా అయితే ఇప్పుడు మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉన్నారు, ఇప్పటికిప్పుడు 1,00,000 రూపాయలు కావాలి, నేను వడ్డీ ఇవ్వను ఏమీ ఇవ్వను అంటే మీరిస్తారా? ఇవ్వరు కదా. ఇది అంతే, మేము పైన రూమ్ కట్టుకోవడం కోసమని దాచుకున్నామా డబ్బులు. పోనీ మాకు డబ్బులెక్కువైపోయి వాళ్ళకిచ్చినా మాకు పైన రూమసలు అవసరమే లేదు అని చెప్పేసి ఆయన అనుకొని తీసుకెళ్లినా నాకు ప్రాబ్లముండేది కాదు. కాని నిన్ను ఇస్తానని మాట ఇచ్చి వచ్చి నాకేవో పైన రూమ్ కట్టను అది ఇది అని చెప్పేసి చాలా మాట్లాడారు. ఏంటండీ నిన్నకాక మొన్న వచ్చానా? నిన్నకాక మొన్న వచ్చినదాన్ని కాబట్టి మిమ్మల్ని మార్చాలని అంటున్నాను.